Hi friends, welcome back to K V channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతకి అయితే వచ్చేసినాము. ఉదయం నాలుగున్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుందండి సంత. సో కదిరి సంత మాత్రం పది మంగళవారం జరుగుతుంది. సో కన్నడ నుంచి బెంగ కర్ణాటక నుంచి నాకు చాలా మంది కాల్ చేస్తున్నారు. సో ಇಲ್ಲಿ ಕದಿರಿದಲ್ಲಿ ಪ್ರತಿ ಮಂಗಳವಾರ ಸಂತೆ ಇರುತ್ತೆ. ಬೆಳಗ್ಗೆ ನಾಲ್ಕು ಗಂಟೆಯಿಂದ ಮಧ್ಯಾಹ್ನ ಹನ್ನೆರಡುವರೆ ತನಕ ಇರುತ್ತೆ. ಸೊ ಎಲ್ಲರೂ ಬರಬೇಕಂದ್ರೆ ಮಂಗಳವಾರ ಬಂದ್ಬಿಟ್ರಿ. అలాగే చాలామంది కాల్ చేస్తున్నారు. సో మీరు ఏం లేట్ చేయకండి, ప్రతి మంగళవారం కదిరి సంత జరుగుతుంది. మీకు ఎటువంటి పొట్టేలు కావాలన్నా కదిరిలో ఉంటాయి. ఓకే, వెళ్ళి సంతలోకి వెళ్ళి చూసేద్దాం friends. Hi guys, welcome back to K V channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతకి అయితే వచ్చేసినాం. సో ఈ వీడియోలో వచ్చేసి పెద్ద పొట్టేలు వస్తాయన్నమాట. సో ఇక్కడ పెద్ద పొట్టేలు ఒకటి ఉంది. ఫస్ట్ ఇది కనుక్కుందాం ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్తున్నారు ఇదినా? ఇరవై ఐదు. ఇది పెద్ద పొట్టేలు ఫ్రెండ్స్, ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. భయంకరంగా ఉంది ఇది మాత్రము. సో చూడండి మీరు కూడా ఒకసారి, ఇది ఎన్ని కేజీలు పడుతుందో కామెంట్ చేయండి. అంతలోపల నేను కూడా కనుక్కుంటాను. అలా బాగుంది. ఎన్ని కేజీలు పడుతుందా మీ అందాజుగా ఇది? ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు కేజీల దాకా పడుతుందంట ఫ్రెండ్స్. సో మీరు కూడా ఎన్ని కేజీలు పడుతుంది అనుకుంటున్నారు ఒకసారి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర అయితే చాలా ఉన్నాయి పెద్ద పెద్ద పొట్టేలు. సో వెళ్ళి కనుక్కుందాము. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు పొట్టేలు ఉన్నాయి దేనివి. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్తున్నావు నా రెండు? ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి ఇవి రెండు. చాలా బాగున్నాయి, భయంకరంగా ఉన్నాయి. సో ఇంకా వెంటనే మనం పక్కన ఉన్నాయి చాలా ఉన్నాయి తెలుసుకుందాం. ఎన్ని కేజీలు పడుతుందా? ఎన్ని కేజీలు పడుతుంది అందాజుగా ఇది? ఇరవై ఐదు కేలు. ఇరవై ఐదు కేలు దాకా అయితే వస్తుందండి ఫ్రెండ్స్. ఏంది ఇది? ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాము. ఎట్లా చెప్తున్నావు ఇది పెద్ద పొట్లే? పెద్ద పొట్లు ఎట్లా చెప్తున్నావు? ఇదే పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు చెప్తున్నాను అండి ఈయనది కదిరి సంతలో. భారీగా ఉంది ఇది పెద్ద పొట్లే. ఎన్ని కేజీలు కాడ పడచ్చు అందాజుగా? ఇరవై ఐదు కేజీలు దాకా వస్తుంది. ఇరవై ఐదు కేజీలు దాకా అయితే వస్తుందంట ఫ్రెండ్స్. సో ఈ ఈ మూడు ఎట్లా ఎట్లా చెప్తున్నా? నలభై మూడు వేలు. ఈ మూడు వచ్చేసి నలభై మూడు వేలు చెప్తున్నారండి. బాగున్నాయి. సో ఒకసారి మంచి రోజు చూసి ప్రతి మంగళవారం ఏదో మంగళవారం చూసి కదిరి సంతకైతే విచ్చేసేయండి, వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందర అయితే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం మనం కూడా. ఇందో ఫ్రెండ్స్, ఇద్దరు పెద్ద పట్టు ఉంది, ఇది కూడా అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తాను అనేది. ఎట్లా చెప్తానా? ఎట్లా చెప్తాను?
ఇరవై మూడు చెప్పినానా?
ఇరవై మూడు. పెద్ద పొట్లు అండి, ఇరవై మూడు వేలు చెప్తున్నాడు. బాగుంది. ఎన్ని కేలు వస్తుంది ఇది?
వస్తుంది.
ముప్పై కేజీలు దాకా వస్తుందా? ముప్పై కేజీల దాకా వస్తుందంట ఫ్రెండ్స్. మీరు ఎన్ని కేజీలు వస్తుంది అనుకుంటున్నారు కామెంట్ చేసేయండి. ముప్పై వస్తుంది ఇది. ఓకే, దీని పక్కనే ఇంకొకటి ఉంది. సో దీని ధర కూడా కనుక్కుందాము. ఎట్లా చెప్తున్నానా? ఇరవై వేలు. ఇరవై వేలు చెప్తున్నానండి ఇది. బాగుంది పొట్టేలు. సో చూడండి మీరు కూడా ఒకసారి. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ ఎర్ర పొట్టలు అయితే పెద్దవి అయితే ఉన్నాయి, చిన్నవి అయితే లేవు, తక్కువ ఉన్నాయి. సో వీటి ధర ఎంత ఉందనేది కనుక్కుందాము.
ఎట్లా చెప్తానన్నా ఇవి జత? జత ముప్పై, జత వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నారండి. ఇవి మొత్తం అన్నీ నాలుగు ఉన్నాయి, చాలా ఐదు ఉన్నాయి మొత్తము, చాలా బాగున్నాయి. ఎన్ని కేజీలకు పడుతుంది ఒకటి అందాజుగా? పద్దెనిమిది ఇరవై కేజీల దాకా వస్తుందా? పద్దెనిమిది ఇరవై కేజీల దాకా అయితే వస్తుందండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాము. ఇక్కడ ఉన్నాయండి పెద్ద పెద్ద పొట్టేళ్ళు. సో అడిగి తెలుసుకుందాం ఇవి కూడా. నా ఏం చెప్పినా? ఇక్కడ ఉన్నాయండి పెద్ద పెద్ద పొట్టేళ్ళు. సో వీటి దగ్గర కూడా తెలుసుకుందాము. మూడు ఎట్లా చెప్పినావునా? మూడు ముప్పై మూడు వేలు. ఈ మూడు వచ్చేసి ముప్పై మూడు వేలు చెప్తున్నారండి. చాలా బాగున్నాయి. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేసేయండి కదిరిని, చాలా బాగుంటాయి పొట్టేళ్ళు, అంటే చాలా బాగున్నాయి. మూడు ముప్పై వేలు. సో ఇంకా దీని పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉంది పెద్ద పెద్ద పొట్ పెద్ద పొట్లు ఉంది. ఇది ఎట్లా చెప్పినావు ఇదినా?
బాగున్నాయి గొర్రెలు.
ఎట్లా చెప్పినా? పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు చెప్పినాడు ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది. సో తెలుసుకోండి మీరు కూడా కదిరి రేట్లు సంత ఏమనేది. పద్దెనిమిది వేలు చెప్పినారు, ఇది బాగుంది. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. బా ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ ఎర్ర ఎర్రవే ఉన్నాయి, ఎర్రవి ఉన్నాయి, నల్లవి ఉన్నాయి, అన్నీ ఎర్రవే ఆల్మోస్ట్. సో వీటి ధర కనుక్కుందాం, ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. చాలా వరకు బాగున్నాయి ఇవి. మనమేనా? ఎట్లా చెప్తున్నారన్నా జత?
జత ఇరవై ఎనిమిది చెప్పు.
జత ఇరవై ఎనిమిది. అంత మీవేనా షేరా ఇది? అంటే వీళ్ళిద్దరివే అంట ఫ్రెండ్స్ ఇవి. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారండి. జత ఇరవై ఎనిమిది వేలు. బాగున్నాయి. ఓకే, మీకు అన్నీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇవే అనమాట. సో మొత్తం ఎన్ని ఉన్నాయన్నా? నలభైయా?
నలభై ఐదు నలభై ఐదు తీసినాము, ఆరు అయిపోయినాయి.
నలభై ఐదు తీసింటే ఆరు అయిపోయినాయంట ఫ్రెండ్స్. నలభై ఐదు తీసారంట, నా ఐదు ఆరు అయిపోయినాయంట, ముప్పై తొమ్మిది ఉంటాయి ఇంకా. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్ మనము. ఇక్కడ ఉన్నాయండి ఎర్ర పొట్టేళ్ళే పెద్దవి చాలా ఉన్నాయి ఇక్కడ కూడా. సో వీటి ధర కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం, ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. అన్నగారు అక్కడ ఉన్నారు. అన్న ఎట్లా చెప్తున్నారు నా జత ఇవి?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. ఇవి కూడా ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగున్నాయి, చాలా బాగున్నాయి ఇవి. సో ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. మొత్తం ఎన్నా ఇరవై ఎన్నా ఇవి? ఇరవై, మొత్తం ఇరవై ఎన్ని అంట ఫ్రెండ్స్. ఓకే, ఎన్ని కేజీలు పడుతుందని నాకు కామెంట్ చేసేయండి ఇవి కూడా ఒకసారి. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం. ఇదే అండి కట్ట, పెద్ద పెద్ద కట్ట అంటే ఇదే. సో ఇవి చాలా బాగున్నాయి, చాలా ఉన్నాయి.
వీటి ధర కూడా అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఎట్లా చెప్తున్నారు అనేది. నా ఎట్లా చెప్తున్నా నా జత ఇవి? ఇరవై ఐదా నలభై జత నలభై వేలు చెప్తున్నారంటండి ఇవి. భయంకరంగా ఉన్నాయి పెద్ద పెద్ద పొట్టేలన్నీ. జత వచ్చేసి నలభై వేలు చెప్తున్నారు. సో మీరు కూడా ఒకసారి చూడండి, జత నలభై వేలు అంట. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మన మనూర పెద్ద ఆటగాడు ఉన్నాడు. సో ఈ పది ఎంత చెప్తారు రేటు కనుక్కుందాం. ఎట్లా చెప్తున్నావు పా జత? పదకొండున్నర ఒకటి, ఒకటి పదకొండున్నర అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ఈయన మనోడు మన తలుపులో ఆయనే మంచి ఆటగాడు,
ఏమి అమ్ముతా కదా,
మంచి ఆటగాడు ఈ ఫీల్డ్లో మాత్రము.
అమ్మి చేస్తే కదా అమ్మలేదేమా?
వ్యాపారం చేసే దాంట్లో మాత్రం భయంకరంగా చేస్తాడు.
ఏం చేస్తాం మరి?
ఒకసారి చూసేయండి, ఇవి పదకొండున్నర అంటే ఒకటి. ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇక్కడే ఉన్నాయండి ఎర్ర పొట్టేళ్ళు, చూడొచ్చు మీరు.
అన్ని కొనేటట్టు మాకు లెక్కలు లేవు నాయన.
సో కనుక్కుందాం వీటి ధర ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్తున్నారు నా జత ఇవి?
పదమూడు వేల ఐదు వందలు చెప్తాను.
పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి ఇవి. చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు అన్ని. ఒకసారి చూడండి, చాలా బాగున్నాయి. మొత్తం పది ఉన్నాయి ఇవి. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి, చాలా పెద్ద కట్ట ఉంది.
పొద్దు నుంచి చెప్పినా
సో వీటి ధర ఎంత ఉందనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం మేము. ఒకసారి ఉండండి, అన్న ఎక్కడ ఉన్నారు? మనమేనా? ఎట్లా చెప్తున్నా నా జత?
ముప్పై రెండు.
ముప్పై రెండు జత వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి, ఒకసారి చూడండి, మీకు మొత్తం అన్ని చూపిస్తాను. ఇవే అనమాట మొత్తం అన్ని. మొత్తం ఎన్ని? నలభై ఉన్నాయా?
ముప్పై తొమ్మిది ఉన్నాయి.
ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ఉన్నాయండి ఫ్రెండ్స్ మొత్తం అన్ని. ఓకే, ఇంకా మనం పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాము. ఇంకా ఇక్కడే ఉన్నాయండి మనకు కావాల్సిన ఎర్ర ఎర్ర పొట్టేలు ఉన్నాయి, అన్ని చాలా ఉన్నాయి.
ఏం చెప్పినావు పెద్ద?
సో కనుక్కుందాము వీటి ధర కూడా ఎట్లా చెప్తారు ఏం కదా. ఏం చెప్పినానా?
పద్నాలుగున్నర అంట.
పద్నాలుగున్నర జత
జత కాదు, ఒకటి జత అని చెప్పి ముందు
ఒకటి. నేను జత అడుగుతాండేది.
అయిపోయి మళ్ళీ మళ్ళీ ఆయనకెందుకు అక్కడ
ఒకటి పద్నాలుగున్నర అంటే ఫ్రెండ్స్. నేను జత అడిగితే ఆయన ఒకటి చెప్తున్నాడు, పద్నాలుగున్నర అంట.
మళ్ళీ సంతలో చెవుకోలు కదండి.
ఓకే చూడండి మీరు కూడా, బాగున్నాయి. ఇంకా పక్కనైతే చాలా ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి చాలా ఉన్నాయి. అన్ని ఎర్ర పొట్టేలు, ఎర్ర ఎర్ర వినెలు ఉన్నాయి మొత్తం. సో వీటి ధర తెలుసుకుందాము, ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది.
పోతుంది పిల్లలు పోతుంది, మగం చూసావు తెలుసా? అదే
ఎట్లా చెప్తున్నారు నా జత ఇది? ఎట్లా చెప్తున్నారు జత?
ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈ జత.
ఏడతాయి.
బాగున్నాయి ఒకసారి చూడండి మీరు కూడా, అన్నీ చూపిస్తాను. జత వచ్చేసి ఇరవై నాలుగున్నర అంట. అన్ని అరవై నల్లవే. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి చూడండి. ఇంతటితో మన ఎర్ర పొట్టేళ్ళ సంత కూడా అయిపోయింది అనమాట. అన్ని పెద్ద పెద్ద పొట్టేళ్ళది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా చాలా చాలా వీడియోలు వస్తాయి. ఇది కదిరి అనమాట. ఇలాగే ప్రతి ఒక్క వీడియో కూడా మీరు చూడొచ్చు. Okay, bye.